ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర గేమ్ చేంజర్ లాంటి పాన్ ఇండియా సినిమా బాక్సాఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధిస్తోంది. సినిమాకి సంక్రాంతి పండగ రోజు ఇంకా కనుమ పండగ రోజు ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 10 కోట్లకు పైగా షేర్ అయితే వచ్చింది. ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఈ సినిమాకి మంచి సపోర్ట్ కూడా ఉండటం, అమెరికా నుంచి అమలాపురం వరకు చాలా ఏరియాల్లో ఈ సినిమా సేవ్ అయ్యే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఈ సినిమాలో ఎప్పటికీ గుర్తుండిపోయే అప్పన్న క్యారెక్టర్ కి మంచి రెస్పాన్స్ కూడా రావడంతో నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర గేమ్ చేంజర్ సినిమాకి లాంగ్ రన్ ఉండే అవకాశం ఉంది. 220 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా ఇప్పటి వరకు 140 కోట్ల పైగా షేర్ ని సాధించేసింది. ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్ సినిమాతో పాటు పోటీగా రిలీజ్ అయిన సినిమా డాకు మహారాజ్. బాక్సాఫీస్ దగ్గర ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా మాస్ ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకుని మన బాలయ్య బాబు డైలాగ్ డెలివరీతో మాస్ ఆడియన్స్ ని, క్లాస్ ఆడియన్స్ ని ఒకేసారి మెప్పించిన సినిమా డాకు మహారాజ్. ఈ సినిమాకి సంక్రాంతి ఫెస్టివల్ రోజు 12 కోట్ల షేర్ వచ్చిందంటే మామూలు విషయం కాదు. సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమాకి కనుమ రోజు మరోసారి 9 కోట్ల షేర్ అయితే రాబోతోంది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి వస్తున్న నెంబర్స్ కి మన టాలీవుడ్ సినీ వర్గాలు కూడా షాక్ అయ్యాయి. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 82 కోట్ల షేర్ ని సాధించాలి. ఇప్పటి వరకు 75% రికవరీ అయితే అయిపోయింది. ఇంకా ఈ సంక్రాంతికి ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మన వెంకీమామ బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో దుమ్ము లేపేశారు. ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం కూడా సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి టర్న్ అవడంతో సంక్రాంతి ఇంకా కనుమ ఫెస్టివల్ రోజు బాక్సాఫీస్ లెక్కలన్నీ మారిపోయాయి. మొదటి రోజు 28 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమా కనుమ ఫెస్టివల్ రోజు కూడా ఏ మాత్రం తగ్గకుండా 20 కోట్ల షేర్ మార్క్ ని టచ్ అయిపోతుందంటే మామూలు విషయం కాదు. మన వెంకీమామ కెరీర్ లోనే హైయెస్ట్ డే వన్ రికార్డ్ ని క్రియేట్ చేసి రెండవ రోజు ఈ సినిమా కలెక్షన్లు చూస్తే వెంకీమామ కెరీర్ లో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా సంక్రాంతికి వస్తున్నాం సినిమా నెంబర్ 1 ప్లేస్ లో ఉండబోతోంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా కేవలం 2 రోజుల్లోనే 80% రికవరీ అయిపోయింది. ఫ్యామిలీ ఆడియన్స్ లో వెంకీ మామకి ఉన్న క్రేజ్ అలాంటిది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో పాటు గేమ్ చేంజర్ ఇంకా డాకు మహారాజ్ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.